Nellore జిల్లా ఏఎస్పేట మండలం కావలి ఎడవల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో అయితే వెంకటేశ్వర్లు శినయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనంద్ చేస్తున్న వ్యాఖ్యలపై మండిపడ్డారు. రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తామన్నారు. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్యాకేజీ పెట్టి నడుపుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మరొక్కసారి మరొక్కసారి చప్పట్లు కొట్టండి. ఇది నిజమా కాదా? అట్లాగే మీరెవ్వరికీ భయపడద్దు, మీరెవ్వరికీ లొంగ భయపడద్దు. రేపు నెక్స్ట్ రా.
ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న, అవునా కాదా? ఈ కాలడవుల గ్రామ రాజకీయం రెండు వేల నాలుగు నుంచి అదే విధంగా జరుగుతూ ఉంది.
ఏమైతే చెప్తాడో అది చేస్తాడు. రేపే రేపే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ప్రకటిస్తున్నాడు. మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడంటే అది భగవద్.
అండి. ఈరోజు ఎన్నికల ప్రచారం కావలి ఎడవల్లి పంచాయతీలో జరుగుతూ ఉంది. మీరందరూ గమనిస్తే ఈ గ్రామంలో ఎక్కువ చేనేత కార్యక్రమాలు కార్యక్రమాలు ఎక్కువ ఉన్నారు. నేతన్న నేస్తం లబ్ధి పొంది అందరూ ఈ ప్రభుత్వంతో ఎంతో మేలు జరిగిందని చెప్పేసి మళ్ళీ మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పి కోరుకుంటున్నారు. తప్పకుండా ఈసారి ఈ పంచాయతీలో మాత్రం వైఎస్ఆర్సీపీ అఖండమైన మెజారిటీ వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ ప్రచారంలోనే ఆనం గారు రకరకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి మీద ఏ వన్ అని చెప్పేసి, మన ఎంపీ గారి మీద ఏ టూ అని చెప్పేసి నిందలేస్తూ వాళ్ళని ఎన్ను ఎన్నుకుంటే మళ్ళీ స్టేట్ బాగుపడదు అని చెప్పేసి ఒక అలిగేషన్ చేస్తూ వస్తూ ఉన్నారు. కొంచెం గతంతో మాట్లాడాలి, దాని తర్వాత వాళ్ళ సొంత ముఖ్యమంత్రి గారి గురించి కూడా మాట్లాడాలి. వాళ్ళ టీడీపీ నాయకులు ఎవరు పోటీ పడుతున్నారో ఆయన కూడా ఏ వన్నే, ఆయన కూడా చాలా కేసులో ఏ వన్నే. సో ఆయన ఎందుకైతే ఆ పార్టీలో ఉన్నాడు, ఆయన కూడా అది సమాధానం చెప్పాలి కదా. నెక్స్ట్ టైం చెప్పినప్పుడు మీరు కూడా కొంచెం ఆయన్ని ప్రశ్న అడగమని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. లేకపోతే సమాధానం అన్నా చెప్పమని చెప్పాను. రెండోది, మన ముఖ్యమంత్రి గారు ఏ వన్ ఏ టూ అంటున్నారు. గతంలో గుర్తు చేసుకుంటే వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత, వైఎస్ఆర్ మన డాక్టర్ వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత ఇదే పెద్ద మనిషి వైఎస్ఆర్ వల్ల మంత్రి అయ్యారు. ఆ టైంలో ఆయన ఆయన సొంత లబ్ధి, రాజకీయ లబ్ధి కోసం అప్పుడు మన చంద్రబాబు గారితో కుమ్మక్కై, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కుమ్మక్కై రకరకాలుగా కేసులు వేసి, అది కూడా చాలా పెద్ద ఆలోచనతో ఒక కేసు కాకుండా నలభై ఐదు ఎనిమిదో కేసులు వేసేసి ఒకటి మీద మీద ఒకటి ఒకటి మీద వేసేసి అందరూ కుట్రగట్టి ఆ రోజు ఈయన పైకి రాకూడదని చెప్పేసి మళ్ళీ జైల్లో వేయడం జరిగింది. దాని వెనకాల ఇంకా పెద్ద కుట్ర ఉంది. మన ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ని డివైడ్ చేయాలని చెప్పి కూడా పెద్ద ప్లాన్ వేస్తున్నారు. ఈయనప్పుడు ఎవరైనా కానీ స్టేట్ డివిజన్ కోసం పోట్లాడితే అంటే రా మళ్ళీ స్టేట్ని డివైడ్ చేయకూడదని చెప్పేసి అప్పుడు పెద్ద ఏమంటే మన ప్రజలందరూ అప్పుడు ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా చేసేటప్పుడు వీళ్ళ మీద కేసులు పెట్టారు. వీళ్ళ మీద కేసులు పెట్టి రకరకాలుగా కేసులు పెట్టి కొంతమంది జైలు పంపించి ఎన్నో ఒత్తిడి చేసుకొచ్చారు. అదే టైంలో ఆయన మళ్ళీ ఫైనాన్స్ మినిస్ట్రీ చేసినారు. ఆయన సొంత లబ్ధి కోసం మన ముఖ్యమంత్రి గారి మీద కేసులు పెట్టించి ఆయనకు జైలు పంపించి ఈ రోజు మళ్ళీ అలిగేషన్ చెప్తారు. అసలైన కేసు అయితే ప్రజలందరూ గమనించాల్సింది మన ఆనం గారి మీద. ఆయన సొంత లబ్ధి కోసం ఒక ఆంధ్రప్రదేశ్ని డివైడ్ చేసే ఆలోచన పెట్టుకొని చేశాడంటే ఎంత దుర్మార్గం, మన ఎంత అన్యాయమో చూసుకోవచ్చు. అట్లాంటి రోజు మీరందరూ మళ్ళీ బుద్ధి చెప్పారు. ఆత్మకూరు ప్రజలందరూ ఆ రోజు బుద్ధి చెప్పారు. ఎనిమిది వేలు ఓట్లు వేసినారు. ఆయన కూడా ఆ రోజు నిలబడ్డారు. ఆయన ఇంత అభివృద్ధి చేశాను, నా ఇంత పొడిచాను చేశానని చెప్పేసి. అయినా కానీ ఎంత వేశారు ఆయనకి ఎనిమిది వేలు. ఈసారి మళ్ళీ వచ్చాడు. పది సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏం పట్టించుకోకుండా మళ్ళీ వచ్చి ఏమి వాళ్ళ మంచి సుఖాలు కానీ ఏమి చూసుకోకుండా ఓట్లు మాత్రం మళ్ళీ అడగడానికి వచ్చాడు. అది కూడా మొన్నటిదాకా వెంకటగిరి పోతున్నాడు. వెంకటగిరి పోతూ మళ్ళీ ఇక్కడ ఒక ప్యాకేజ్ రాజకీయం మొదలైంది కదా, ఆ ప్యాకేజ్ రాజకీయంతో ఈయన కూడా ఒక ప్యాకేజ్ వచ్చింది. ఆ ప్యాకేజ్తో మళ్ళీ ఇక్కడికి వచ్చినారు. అంతే తప్ప ఈ రాష్ట్రం ఈ ప్రాంతాన్ని ప్రజల మేలు కోసం కాదు, వీళ్ళు మేలు చేయాలని కాదు, ఎట్లాంటి ప్రేమతో నేను రాలేదు. ఆయనకు వచ్చిన ప్యాకేజ్తో ఆయనకి ఇక్కడ రమ్మన్నారు కాబట్టి మీరే ఆయన ఫస్ట్ ఇంటర్వ్యూ కూడా చూసుకుంటే ఆయన కోరుకొని రాలా, అధిష్టానం పంపించింది కాబట్టి వచ్చానన్నాడు. అధిష్టానం పంపిస్తే వచ్చిందంటే పక్కన ప్యాకేజ్ కూడా తగిలింది కాబట్టి అదే ప్యాకేజ్ మళ్ళీ ఈ ఆత్మకూరు ప్రజలందరి నాయకులందరికీ ప్యాకేజీలు ఇస్తూ కొన్ని కొనడం జరుగుతూ ఉంది. ఆయన ఎంత నాయకులు కొన్నా కానీ ప్రజలు వైఎస్ఆర్ వైపు ఉన్నారు. తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నట్టు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపిస్తారని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను.